ముందు అడుగుతావా, నేను ఏమైనా చెప్పేదమ్మా?
నేను అడుగుతా సార్ పబ్లిక్ తరఫున, మీరు ఏ ఫంక్షన్ పోయినా ఏం మాట్లాడరు.
అవునమ్మా.
Director Teja గారు కూడా ఒక కాడ చెప్పిండట, అరే ఏ రెస్పాన్స్ ఏ రిప్లై ఇయ్యడైందే అని, ప్రొడ్యూసర్గా అత్తడు సూత్తడు పోతాడు అని. పబ్లిక్ అడుగుతాళ్ళు, ప్రొడ్యూసర్గా చెప్పినా మంచిదే, హీరోకి ఈ సీన్ బాగా చేసిండు, మాకు అబ్బా గుండె తరుక్కుపోయింది, లేకపోతే హార్ట్ఫుల్ గా ఫీల్ అయినామని. తండ్రిగా చెప్పినా సరే నా కొడుకు ఇక్కడ బాగా చేసిండంటే మన సీను మీకు టచ్ అయింది ఏమని చెప్పగలరా? పబ్లిక్ అడుగుతాను.
అంటే నాకు చాలా రోజుల తర్వాత వాడు ఒక రానా ఒక 4-5 సంవత్సరాలు చేసిన తర్వాత ఫస్ట్ టైం సినిమా తీస్తున్నా.
7 సంవత్సరాలు అయిందిరా నా హీరో అయ్యి.
అన్నా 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 పబ్లిక్ అడిగిళ్ళు, బాహుబలి తర్వాత మీరు తీస్తాళ్ళు, అంతకుముందు కొడుకుతో ఎందుకు తీయలే అని అడుగుతారు అందరూ.
కాదమ్మా, అంటే బాహుబలి ముందే, బాహుబలి పార్ట్ 1 అయినాక ఈ కథ ఓకే అయింది. కథలంటే నాకు బాగా భయం, అంటే ఎట్లుంటుంది, మళ్ళా అసలే కథ సెలెక్ట్ చేయటం చాలా కష్టం, మళ్ళీ నా కొడుకుతో కథ సెలెక్ట్ చేస్తున్నప్పుడు ఇంకా కొంచెం టెన్షను, ఈడు బాగా చేయగలరా, ఈడు బాగా చేయలేరా, ఈ టెన్షన్ ఉంటుంది. Teja ఒక రోజు వచ్చి ఒక కథ చెప్పాడు, ఇదేదో బాగానే ఉంది, సూట్ అయ్యేటట్టు ఉందని. తర్వాత రానాకు చెప్పాను, నిన్న Teja వచ్చాడు, ఒక కథ చెప్పాడు, కొంచెం వినంటే విని ఇది బాగుంది, ఇది బాగా సెట్ అవుతుంది అనుకున్నారు. అక్కడి నుంచి కూర్చొని చాలా రోజులు తయారు చేసి ఆ కథని Teja, వెంకటేశ్వరరావు గారు, భూపాలు వీళ్ళందరూ కూర్చొని బాగా తయారు చేశారు. తర్వాత చేస్తున్నప్పుడు రోజు వీడికి యాక్టింగ్ బాగా వస్తుందా రాదా తెలియ, ఫాదర్ కదా కొంచెం టెన్షన్ ఉంటుంది. రష్ చేశారు, అంటే బాగానే ఉంది, నాకు బాగా కొంచెం భయం. ఫస్ట్ షెడ్యూల్ అయినాక వచ్చాం, చూసినాక ఇది బాగానే ఉందని అనుకుంటున్నాను. అప్పుడు రష్ కిరణ్ వచ్చి చూసి షాకింగ్ ఉంది సార్, అదిరిపోయింది అన్నారు. అమ్మా అంటే నాకు మా కొడుకు మీద కొంచెం భయం, ఇతను వచ్చి బాగా అదిరిపోయిందని చెప్తే కొంచెం ధైర్యం వచ్చింది. The film is a very different film, ఒక characterization oriented political family drama. Rana and Kajal will look beautiful in this film. అంటే ఒక హస్బెండ్ అండ్ వైఫ్ ఎలా ఉండాలో వాళ్ళ మీద పాలిటిక్స్ లేయర్ చేసి, పర్సనల్ లైఫ్స్ లేయర్ చేసి చాలా బాగా చేశారు. Catherine is there, really good looking girl, other woman లాగా ఆ అమ్మాయి కూడా చాలా బాగా చేసింది. Teja really made all of them act, excellent supporting cast.
అంటే కొడుకు గురించి చెప్పలే ఇంకా, అదే ఏ సీన్ అన్నకి ఇది అనిపించింది అని అంటే పబ్లిక్ అడుగుతారు, నాకు తెలియదు.
ఏంటి చెప్పు అంటే అది మీరు చూసి చెప్పాలా. అంటే మామూలుగా ఇండస్ట్రీలో సన్ స్ట్రోక్ అని ఉంటుంది, కొడుకు గురించి చేసేసి మళ్ళీ కొడుకు సరిగ్గా ఆడపోతే మళ్ళీ దిగులు వేసేసుకోవటం అలాంటిది ఉండకూడదని చెప్పి కొంచెం
సారు భయం భయం అనుకుంటేనే వెంకటేష్ బాబుకి అన్నిట్లు ఇచ్చిండు, భయం భయం అనుకుంటేనే కొడుకు అన్నిట్లు ఇస్తాడు, మళ్ళీ భయం భయం అంటాడు. ఓ సార్ మంచోళ్ళ మీరు.
సరే సరే.
I want to thank all the technicians, Teja, the writers, Paruchuri brothers, Bhupal, music, Anoop. చాలా కష్టపడి, అంటే ఇవాళ చేసి చేసి రీ రికార్డింగ్లు రాత్రులు పగలు చేసి హీరో, డైరెక్టరు అనూప్ దగ్గర దగ్గర పడిపోయారు థియేటర్లో. తీసుకెళ్ళి అనూప్ని తీసుకెళ్ళి తీసుకురావాల్సి వచ్చింది. అందరూ బాగా పనిచేశారు. I want thank everybody and I wish Blue Planet, Bharat and Kiran, they've just started their careers. I wish them a very long production house and all the best. Thank you all. Thank you Shivaji, thank you Jayaprakash Reddy garu, Dilip. నువ్వేంటారు అక్కడ?
Thank you sir. పెద్దలు భరణి గారు.
Thank you, thank you.
Students union, students union.
ఏంటమ్మా?
ఇప్పుడు ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలంటారు. ముందుగా రచ్చలు గెలిచి వచ్చి ఇంట్లో గెలిచింది ఏంటిది? ఇన్నేళ్ళ ఇప్పుడు ఇన్నేళ్ళు అంటే మీకు కనిపించలేదా? ఎట్లా అంటే మీరు అనుకున్నారు పైసల నిర్మాత కంపెనీలో పైసలు 1 రూపాయి పెడితే 10 రూపాయలు రావాలనుకుంటారు. అందుకే ఇప్పుడు 10 రూపాయలు వస్తాయంటేనే పెట్టిరు కదా. మస్తు హుషారు సార్ నిజంగా. అమ్మా అంతే కదా. మళ్ళా హీట్ అయిన హీరో ఉంటే కొడుకును ఇట్లనా వచ్చేస్తారు కదా.
అలా లేదే, మంచి సినిమా చూస్తేనే వస్తారు.
అదే నువ్వు చూసినాకనే ఇచ్చినావు.